హలో అందరికీ, నేను మీ Divya and welcome to our channel Divyamma muchatlu. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ కంటెంట్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఏమైనా మాట్లాడాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? శ్రీశైలం నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు దిండి అనే ఊరి దగ్గర ఇలా ప్రాజెక్ట్ ఒకటి కనిపించింది. అంటే వెళ్తున్నప్పుడే చూసాము, చాలా పైకి ఉంది అండ్ చాలా మంది వెళ్తున్నారు, ఏంటుందో అనుకున్నాము. కానీ ఒక్కసారి పైకెక్కి చూసిన తర్వాత వ్యూ అయితే భలే ఉంది. చూసారు కదా ఎంత ఎత్తులో ఉందో. కిందన కార్ పార్క్ చేసి అవన్నీ చిన్న మెట్లు ఉన్నాయి, పై దాకా ఎక్కుకొని వచ్చాము. ఇంకా చూస్తే అక్కడ వాటర్ అయితే బ్యారేజ్ లా ఉంది, అది దిండి ప్రాజెక్ట్ అంట. వాటర్ అయితే ఫుల్ ఉంది. అండ్ ఆ వెనక ఏరియాలో మేము వస్తున్నప్పుడు వర్షం పడుతుంది. సో చూసారా ఆ ప్రాజెక్ట్ దగ్గర వర్షం ఎంత బాగా కనిపిస్తుందో. నేను ఆ వీడియో రికార్డ్ చేస్తున్నంతసేపు అలా ముందుకు వచ్చేస్తుంది. ఇంకా సరే వర్షం వచ్చేస్తుంది కదా అని చెప్పి మేము కూడా మళ్ళీ పరిగెట్టాము. ఇంకా కిందకు రీచ్ అయ్యేసరికి పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ మేము ఉన్నది 5 నిమిషాలే కానీ ఆ వ్యూ చూడగానే ఎంత ఆనందం వచ్చిందో, చాలా ప్లెజెంట్గా. అండ్ వర్షం పడుతుంది కదా, ఎన్వైర్న్మెంట్ కూడా చాలా బాగుంది. అండ్ గాలి అయితే మాత్రం బీభత్సంగా వేసిందనమాట. ఇంకా చిన్నోడు ఉన్నాడు, తడిసిపోతాం కదా అని చెప్పేసి ఇంకా తుర్రుమని పరిగెట్టాం అందరం కిందకి గబగబా పరిగెట్టుకొని వెళ్ళేసరికి ఇంకా కారు దగ్గరికి రీచ్ అయినప్పటికీ పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి మా శ్రీశైలం ట్రిప్లోని ఫారెస్ట్లో లాంగ్ డ్రైవ్ అండ్ ఈ వర్షము, ఈ క్లైమేట్ అన్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఈ వీకెండ్ అయితే ఫుల్ పైసా వసూలు అనమాట, మస్తు సాటిస్ఫై అయ్యాము. ఇంకా వర్షం పడకపోయి ఉంటే ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసేటోళ్ళము, ఎందుకంటే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా మీలో ఎవరైనా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తున్నారు అంటే మధ్యలో ఈ దిండి ప్రాజెక్ట్ కనిపిస్తుంది, తప్పకుండా ఒకసారి ఆగి చూడండి. కాకపోతే స్లోప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయాసం వస్తుంది పైకి ఎక్కడానికి, కానీ పైకి ఎక్కిన తర్వాత ఆ కష్టమంతా వర్త్ అనిపిస్తుంది. చాలా బాగుంది వ్యూ అయితే, నాకైతే భలే నచ్చింది. కానీ వర్షం పడుతుంది కదా, ఇంకా రిటర్న్ అయిపోయాం ఇంటికి. ఇంకా మీలో ఎవరైనా శ్రీశైలం వెళ్తున్నప్పుడు ఈ ప్రాజెక్ట్ని చూస్తే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.